Good morning friends. Colour చూసారా షర్టు? ఈ షర్టు ఈ ఈ కలర్ ఏంటంటే పింక్ పింక్ కలర్ నా Prasanna?
మెరూన్ మెరూన్ Red నాన్న, Maroon red.
Maroon red maroon red shirt. ఇది ఐజియాలో మా అమ్మాయి తెప్పించింది. మా అమ్మాయి తెప్పించింది ఐజియాలో. చూడండి షర్టు. ఈ ప్యాంట్ వచ్చి రిలయన్స్ మాల్లో తీసుకున్నాం, మా ఊర్లో ట్రెండ్స్లో ట్రెండ్స్ తీసుకున్నాం. ఈ షర్ట్ ఈ ప్యాంట్ తీసుకుని కూడా ఐదు ఆరు నెలలు అయింది. కానీ దీని మీద షర్ట్లు తీసుకోవాలి. ఆ రోజు ప్యాంట్లు ఆఫర్ అంటే ప్యాంట్ తీసుకున్నాం. ప్యాంట్ వచ్చి ఇది ఇట్లా ఒక ప్యాంటు ఆఫర్ అన్నారు, పద్దెనిమిది రెండు వేల రూపాయల చిల్లర ప్యాంటు ఒకటే తొమ్మిది వందలకి, ఒకటే పద్నాలుగు వందల యాభై, పద్నాలుగు వందల యాభై రూపాయలు ఉంటాయి ప్యాంటు. ఈ షర్ట్ వచ్చి ఎంత పడింది అనుకుంటున్నారు కదా మీరు, మన బడ్జెట్లోనే షర్టు కుట్టిస్తే స్టిచ్చింగ్ ఛార్జింగ్ షర్ట్ వచ్చింది. కానీ క్లాత్ భలే ఉందండి, లెనిన్ క్లాత్. ఈ షర్ట్ గురించి చెప్పాలంటే మా అమ్మాయి అజయ్లో తెప్పించింది. Net play net play shirt ఇది. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని కాస్ట్ వచ్చి. చూశారు కదా ఎంత బాగుందో, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని కాస్ట్ ఉంది షర్ట్ కాస్ట్. మా అమ్మాయి అయితే ఆన్లైన్లో చూసి ఆఫర్లో తెప్పించింది. చూస్తా అంటే ఎప్పుడు పడితే అప్పుడు రావు మనకి, ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు తెప్పిస్తాం మేము. నేను దాదాపు ఈ ప్యాంట్లు తీసుకొని ఆరు నెలలు ఏడు నెలలు అయింది. ఈ రోజుకి ఈ షర్ట్, ఈ ప్యాంట్ మీద షర్ట్ తెప్పించాం రెడీమేడ్. షర్ట్ అనేది మాకు ప్యాంట్లు బాగానే కుడతారు కానీ షర్ట్లు కరెక్ట్గా స్టిచ్చింగ్ సెట్ కావట్లేదు నాకు. ఈ నెట్ ప్లే షర్టు ఇది లెనిన్ అనుకుంటా క్లాత్. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే మాకు నాలుగు వందల యాభై రూపాయలకి అందుకు తెప్పించింది మా అమ్మాయి. చూడండి ఎంత రేటు, మనకి స్టిచ్చింగ్ రేటుకి షర్ట్ వచ్చేసింది. చాలా బాగుంది కదా కలరు.
నాలుగు వందల రూపాయలు.
నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు కూడా కాదు, నాలుగు వందల రూపాయలే. చూశారు కదా, నాలుగు వందల రూపాయల్లో మనకి అజయ్లో నెట్ప్లే నెట్ప్లే వారే నెట్ప్లే అనమాట ఈ షర్టు. ఈ కంపెనీ పేరు నెట్ప్లే అంటే అమ్మాయి బ్రాండ్, ఈ బ్రాండ్ పేరు నెట్ప్లే.
బ్రాండ్ బ్రాండ్
మా అమ్మాయి తెప్పించింది, నా వల్ల అయితే కాదు ఏమి తెప్పించుకోవటము. నాలుగు వందల రూపాయలకి తెప్పించింది. స్టిచ్చింగ్ మా ఊర్లో షర్టు కుడితే స్టిచ్చింగ్ షర్ట్ స్టిచ్చింగ్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. అంటే ఇంకా మనకి యాభై రూపాయలు సేవ్. చూశారు కదా షర్ట్ ఎంత బాగుందో, చాలా బాగుంది షర్టు. ప్యాంటు అప్పుడు మేము ట్రెండ్స్లో తీసుకున్నాం, రిలయన్స్ ట్రెండ్స్లో.
ఎన్ని రోజులు నీకు ఆ కలర్ లేదు కదా, మెరూన్ కలర్.
ఈ మెరూన్ కలర్ కోసం నేను చాలా రోజులు చూస్తున్నాను, ఇంతకాలం దొరికింది. ఇంకా రెండు మూడు షర్ట్లు తెప్పించుకుందామంటే లేవు, వాళ్ళ ఆఫర్లో పెట్టినప్పుడే మనం తెప్పించుకోవాలి. అవి ఎప్పుడో చూడంగా
నేనైతే చూసి చూసి ఆఫర్లో ఉంటేనే పెడతా, అంటే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా.
అది. ఇప్పుడు చూశారు కదా, మనం ఈ ప్యాంట్ కానీ షర్ట్ కానీ రెడీమేడ్ ఎంత బాగా సెట్ అయినాయో. మన స్టిచ్చింగ్ ఇప్పుడు గుడ్డలు కుట్టించాలంటే ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు మా ఊర్లో. ఎనిమిది వందల రూపాయలు బట్టలు
కానీ ఆ ప్యాంట్ మేము పోయిసారి ట్రెండ్స్లో కొన్నప్పుడు మోసపోయాం.
ఇక్కడ మోసపోయాం.
ఆ కొన్నాక ఇంటికి వచ్చి ఆజియోలో చూస్తే చాలా తక్కువ ఉంది రేట్. ఇంకా
అది అజయ్లో తెప్పించుకుంటే రేటు తగ్గేది.
ట్రెండ్స్ కన్నా ఆజియోలో కొనుక్కోవాలి.
మేము ట్రెండ్స్లో ఆఫర్ అంటే అప్పుడు పోయి ఆఫర్ అని పోయి కొనుక్కున్నాము. ఒక ప్యాంట్ తొమ్మిది వందల యాభై, ఒక ప్యాంట్ పద్నాలుగు వందలు ఎంత పడింది.
మా జనరల్గా ఇంటికి వచ్చి చూసేసరికి అది తొమ్మిది వందలు ఎంత ఉంది అజయ్లో. తొమ్మిది వందలు అప్పుడు మేము ఒక నాలుగు వందలు ఐదు వందలు మోసపోవడం జరిగింది ఇక్కడ మనకి మాల్లోకి వెళ్తే. మనకి చూశారు కదా, మనం అజయ్లో తెప్పించుకుంటే ఎంత ఉపయోగం ఉందో. అయితే ఎప్పుడు పడితే అప్పుడు కాదు, అలా మనం చూసుకుంటా చూసుకుంటే ఎప్పుడు ఆఫర్లు ఉండే ఆ రోజే తెప్పించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. షర్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ జనరల్గా ఇలాంటి క్లాత్ తీసుకుని కుట్టించాలన్నా కూడా మనకి ఇంచుమించుగా ఇట్లాంటి క్లాత్లు మర్చిపోయి బయట దొరకవు మనకి. పైగా స్టిచ్చింగ్ ఈ విధంగా కుదరదు, మనం ఎంత చేయించినా రెడీమేడ్ స్టిచ్చింగ్ మనకి విడిగా రాదు. ఒకప్పుడైతే నాకు రెడీమేడ్ సెట్ అయ్యే కాదు, ఇప్పుడు కరెక్ట్గా సెట్ అవుతున్నాయి ప్యాంట్లు షర్ట్లు, నా సైజులు తగ్గట్టు కరెక్ట్గా సెట్ అవుతున్నాయి. చూశారు కదా, ఈ ప్యాంట్ వచ్చేసి ఇది ఇది తొమ్మిది వందల యాభై రూపాయల ప్యాంటు, పద్నాలుగు వందల యాభై. నేను రెండు ప్యాంట్లు తీసుకున్నా, ఒకటి ఒకటి తొమ్మిది వందల యాభై, ఒకటి వచ్చేసి పద్నాలుగు వందలు పద్నాలుగు వందల యాభై పడింది. ఇట్లా ఇదైతే ప్యాంట్ కూడా మెత్తగా బాగుంది ఎండలకి ఈ షర్ట్ కానీ. ఇది లెనిన్ క్లాత్ అనేది అంటున్నారు, లెనిన్ క్లాత్, ఇది కూడా మెత్తగానే ఉంటుంది క్లాత్. ఇదండి మన బడ్జెట్లో మనం చూసుకొని మనం బాగా కనపడాలి, మంచి బట్టలు వేసుకుంటేనే బాగా కనపడతాం సమాజంలో. నువ్వు ఎంత ఆస్తుందా ఏముందని ఎవరు చూడరండి, మీరు వేసుకునే డ్రెస్సును బట్టే మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎక్కడికి పోయినా కానీ మనం వేసుకునే బట్టలను బట్టి మనకు గౌరవం ఉంటుంది. మనం ఆస్తులు సంపాదించలేకపోయినా కానీ బట్టలు అయితే కొనుక్కోగలం. ఆ బట్టలు కొనుక్కునేది కూడా ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకొని అజయ్లో, మా అమ్మాయి అజయ్లో తెప్పిస్తుంటుంది, జాగ్రత్తగా చూసు చూసుకొని తెప్పించుకోగలిగితే మనకి ఇక్కడ స్టిచ్చింగ్ రేటుకి మనకి షర్ట్ వస్తుంది. ఇలా బడ్జెట్ చూసుకొని బాగా మంచి బట్టలు తెప్పించుకోవాలి, అవకాశం వచ్చినప్పుడు వచ్చినప్పుడు కుదిరినప్పుడు తెప్పించుకోవాలి. ఇదైతే షర్ట్ నాలుగు వందలు పడింది. స్టిచ్చింగ్ కన్నా కూడా ఇంకా మనకి యాభై రూపాయలు తక్కువేనే చెప్పాలి. నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు షర్టు స్టిచ్చింగ్ మా ఊర్లో.
కానీ ఒకటి చెప్పనా నాన్న, నాన్న ఆజియోలో షాపింగ్ చేయడం అందరి వల్ల కాదు.
నాలుగు వందలు నాలుగు వందలు తీసుకుంటారు. అజయ్లో షాపింగ్ చేయాలంటే కొంచెం కష్టమే, చూసుకొని చూసుకొని చూసుకోవాలి, తెచ్చుకోవాలి.
అదొకటి ఆఫర్లు, ఫ్రీ డెలివరీ కూడా తె- చాలా మంది తెలియక షిప్పింగ్ ఛార్జీలు పడతాయి. కానీ నేను అన్ని ట్రిక్స్ యూజ్ చేస్తాను.
షిప్పింగ్ ఛార్జీలు అవి పడకుండా ఫ్రీ డెలివరీ ఉన్నప్పుడు చూసి తెప్పించుకుంటుందంట మా అమ్మాయి, తెప్పిస్తుంది.
ఫ్రీ డెలివరీ ఉన్నప్పుడు చూసి కాదు నాన్న, రెగ్యులర్ గానే ఫ్రీ డెలివరీ అందరికి అర్థం కాదు అది ఎలా ఫ్రీ డెలివరీ తెప్పించుకోవాలో షిప్పింగ్ ఛార్జ్ పడకుండా.
అది తెలుసుకోవాలంట, ఎలా ఫ్రీ డెలివరీ తెప్పించుకోవాలో, షిప్పింగ్ ఛార్జీ పడకుండా తెప్పించుకోవడం తెలుసుకొని ఉంటే సులభమైంది.
నాకు ఆ ట్రిక్స్ తెలుసు.
అది తెలుసుకుంటేనే మనకి సులభమైంది. దబక్కన ఎట్లా అంటే అట్లా పెట్టుకుంటే మనం అక్కడ కూడా రేట్లు ఎక్కువ పడతాయి, రేట్లు ఎక్కువ పడతాయి.
రేట్లు ఎక్కువ పడతాయి.
జాగ్రత్త చూసుకొని తెప్పించుకోవాలి. దాదాపు నేను ఐదు ఆరు నెలల నుంచి షర్ట్ అడుగుతుంటే ఈ ప్యాంట్ల మీద ఇప్పటికి నిన్న చూస్తే నన్ను కుదిరిందని ఈ షర్ట్ తెప్పించింది. కలర్ కూడా నచ్చాలి కదా మనకి. ఈ షర్ట్ అయితే తెప్పించడం జరిగింది. ఈ షర్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆఫర్లు లేవు.
మీరు వంద సార్లు చెప్పా ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అని.
ప్రో ఫోర్ హండ్రెడే నేను చెప్పింది.
అయితే ఇప్పుడు పది సార్లు చెప్పిన వీడియో మొత్తం అదేనా ఇంకా?
అబ్బా, ఇంకా నన్ను వీడియో యాడ్ చేసుకుని ఇస్తా. ఇట్లా మా అమ్మాయి డిస్టర్బెన్స్ చేస్తుంటుంది. నేను ఏదైనా క్లియర్గా చెప్పాలంటే చూడండి, రెడీమేడ్ ప్యాంట్లు రెడీమేడ్ షర్ట్లు తెలుసుకొని కానీ తెప్పించుకుంటే షాప్లోకి వెళ్తే మటుకు రేట్ ఎక్కువ పడతాయి. మనం అజీలో కానీ తెలుసుకొని తెప్పించుకోగలిగితే మటుకు, ఆఫర్లు ఉన్నప్పుడు తెప్పించుకుంటే మటుకు మనం సేఫ్ జోన్లో ఉంటాం. మనకి మన మిడిల్ క్లాస్ బడ్జెట్ తగ్గట్టే వస్తాయి, మంచి బట్టలు వస్తాయి, మన బడ్జెట్ తగ్గట్టే వస్తాయి. పండగలప్పుడైతే కుదరదు, మనం ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు ఆఫర్లో ఉండి అప్పుడు చూసుకొని అప్పుడు తెప్పించి పెట్టుకొని మన ఇంట్లో పెట్టుకోవాలి. అది నేను అయితే తేంగులో నేను ఆగలేను, నేనైతే వేసేసుకున్నా. ఇదండి సంగతి. మీరు కూడా చూసుకోండి, ఆలోచన చేసుకోండి. మన బడ్జెట్లో అయితే మీ ఇష్టం లేదు. నాకైతే నా బడ్జెట్లో నేను ఇలా తక్కువ రేటుతో తెప్పించుకుంటా బట్టలు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.